నమస్తే. విశాఖ జిల్లా TDP కి చెందిన మాజీ మంత్రి, సీనియర్ నేత గంటా శ్రీనివాసరావు వైసీపీలోకి చేరే అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయన్నది ఇప్పుడు చర్చ సాగుతోంది. ఆయన రాజకీయ జీవితంలో ఇప్పుడు కీలక ఘట్టంలో ఉన్నారు. ఈసారి తీసుకునే నిర్ణయంతోనే ఆయన ఫ్యూచర్ పాలిటిక్స్ ఆధారపడి ఉంటాయని అంటున్నారు. తెలుగుదేశం పార్టీ అయితే ఏకైక ఆప్షన్ ఇచ్చింది, అది చీపురుపల్లి నుంచి పోటీ చేయడం. అక్కడ పోటీ చేసి గంటా గెలిస్తే ఆయనకు మళ్లీ తిరుగులేదు. మరోసారి TDP అధికారంలోకి వస్తే మంత్రిగా కూడా కావచ్చు. కానీ పొరపాటున ఓడితే ఆయన పొలిటికల్ కెరీర్ ఇబ్బందుల్లో పడుతుంది. ఇక చీపురుపల్లి పాలిటిక్స్ కూడా చూస్తే గంటాకు మింగుడు పడని రాజకీయం అక్కడ ఉంది. బొత్స బలమైన నేత, ఆయనను ఢీకొట్టడం వరకు ఓకే అయినా గెలుపు అవకాశాలు ఎంత మేరకు అంటే జవాబు కష్టం. విశాఖ జిల్లాలో గంటా అసెంబ్లీ సీట్లు మార్చినా ఆయన అందరికీ తెలిసిన వారు కావడంతో మేనేజ్ చేసుకోగలిగారు. అదే చీపురుపల్లిలో అయితే ఈ అతి తక్కువ టైంలో కష్టమని అంటున్నారు. అందుకే గంటా మధ్య మార్గంగా నెల్లిమర్ల టికెట్ అడుగుతున్నారని తెలుస్తోంది. యాక్షన్ లేదు అని అంటున్నారు. పైగా అక్కడ పోటీ గట్టిగా ఉంది. జనసేన కోరుతోంది. TDP లో సీనియర్ల మధ్యన పోరు ఉంది. ఈ నేపథ్యంలో గంటా చీపురుపల్లి వెళ్లకపోతే రెండవ ఆప్షన్ ఏంటి అంటే పార్టీ మారడం. ఆయన పార్టీ మారాలనుకుంటే ఉన్నవి జనసేన, వైసీపీలు మాత్రమే. జాతీయ స్థాయిలో బీజేపీ ఉంది. కానీ జనసేన, బీజేపీలు TDP తో పొత్తులోనే ఉన్నాయి. కాబట్టి అక్కడికి వెళ్ళినా TDP వద్ద మాట చెల్లింపు చేసుకోలేరు. దాంతో వైసీపీయే ఆయనకు ఏకైక దారిగా కనిపిస్తోంది అని అంటున్నారు. గతంలోనే వైసీపీలోకి రావాలని గంటా అనుకున్నారు. కానీ నాడు అప్పటి మంత్రి అవంతి శ్రీనివాసరావు అడ్డుపడ్డారు. ఇప్పుడు గంటా వస్తాను అంటే వైసీపీ ఓకే అంటుందా అంటే రాజకీయాలలో ఏమైనా జరగవచ్చు అని అంటున్నారు. గంటాకు భీమిలి టికెట్ కావాలి. ఆయన అక్కడ స్ట్రాంగ్ గా ఉన్నారు. పైగా గతంలో 44,000 ఓట్ల తేడాతో గెలిచారు. మంచి అనుచరగణం ఉంది. అంగబలం, అర్ధబలం కలిగిన నేతగా ఉన్నారు. దాంతో భీమిలిలో ఆయనకు టికెట్ ఇచ్చే అవకాశం వైసీపీ పరిశీలిస్తే మాత్రం ఆయన చేరవచ్చు అంటున్నారు. భీమిలిలో అవంతి శ్రీనివాసరావు పనితీరు మీద వ్యతిరేకత ఉంది. ఆయనను మార్చాలి అనుకున్నా సరైన క్యాండిడేట్ లేరని అంటున్నారు. దాంతో ఆయన విషయం ఇప్పుడు పెద్దగా వైసీపీ పట్టించుకోవడం లేదు. ఇప్పుడు గంటా ఎపిసోడ్తో వైసీపీ అలర్ట్ అయింది అని అంటున్నారు. అవంతిని అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీకి పంపించి భీమిలి సీటును గంటాకు ఇవ్వడం ద్వారా ఆయన్ను పార్టీలో చేర్చుకోవచ్చు అన్న ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. గంటా కనుక వైసీపీలోకి రావాలనుకుంటే అధినాయకత్వం ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అన్నది మాత్రం చూడాల్సి ఉంది. హైకమాండ్ తలుచుకుంటే గంటాను చేర్చుకొని భీమిలి టికెట్ ఇవ్వడం క్షణంలో పని అంటున్నారు.